Hi friends, welcome to my channel. All friends, good evening friends. అంగళ్ళ market ఈ వీడియోలో అంగళ్ళ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా అంగళ్ళ మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను బుధవారము మూడో తారీఖున తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ అంగళ్ళ మార్కెట్లో టాప్ ధర అయితే కనుక నాలుగు వందల డెబ్బై రూపాయలు అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్. అలాగే క్వాలిటీలు బాగుంటే కనుక నాలుగు వందలు, నాలుగు వందల ఇరవై, అలాగే నాలుగు వందల యాభై, మూడు వందలు, మూడు వందల యాభై, ఇంకా రెండు వందలు, రెండు వందల యాభై, యాభై నుంచి గోళీలు అయితే కనుక నూట యాభై, రెండు వందల వరకు అయితే పోతున్నాయి అన్నమాట. ఈరోజు అంగళ్ళ మార్కెట్ టాప్ అండ్ టాప్ నాలుగు వందల డెబ్బై. ఇంకా మార్కెట్ చాలా వరకు అయితే ఉంది ఫ్రెండ్స్. రేటు కానీ పెరిగితే మరొక వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.